నమస్తే, నవ్య న్యూస్ కు స్వాగతం. నా పేరు రజిత. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చీరాల వాడరేవు తీరంలో తీవ్ర విషాదం, నలుగురు మృతి, ఒకరు గల్లంతు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా SP Umamaheshwar, collector doctor Vinod Kumar. ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వద్దు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. చీరాల మండలం జాండ్రపేటలోని పేకాట స్థావరాలపై పోలీసులు దాడులు. దాడులలో ఐదుగురు జూదరులను అదుపులో తీసుకున్న పోలీసులు. చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆదివారం తీరంలో సరదాగా గడిపేందుకు వచ్చిన యువకులను రాకాసి అలలు మృత్యువుడిలోకి లాగాయి. కాగా రెండు వేర్వేరు ప్రమాదాలలో ఐదుగురు యువకులు సముద్రంలో గల్లంతయ్యారు. చీరాల మండలం వాడరేవు సముద్ర తీరంలో తీవ్ర విషాదం నెలకొంది. ఆదివారం తీరంలో సరదాగా గడిపేందుకు వచ్చిన యువకులను రాకాసి అలలు మృత్యువుడిలోకి లాగాయి. కాగా రెండు వేర్వేరు ప్రమాదాలలో ఐదుగురు యువకులు సముద్రంలో గల్లంతయ్యారు. వీరిలో గుంటూరు జిల్లా అమరావతి విట్ యూనివర్సిటీలో చదువుకుంటున్న తెలంగాణ రాష్ట్రానికి చెందిన పెంటల జీవన్, సాత్విక్, వంగల శ్రీ సాకేత్, బి సాయి మణిదీప్లు గల్లంతై మరణించారు. ఇదే ప్రాంతంలో జరిగిన మరో ప్రమాదంలో కొత్తపేట పంచాయతీ వడ్డెర సంఘానికి చెందిన గౌతమ్ కృష్ణ 15 సంవత్సరాలు, కూచిన షారోన్ రాజు 18 సంవత్సరాలు గల్లంతయ్యారు. సోమవారం తెల్లవారుజామున గౌతమ్ కృష్ణ ప్రసాద్ 15 సంవత్సరాలు మృతదేహానికి పోలీసులు గుర్తించగా షారోన్ రాజు ఆచూకీ కోసం పోలీసులు గజ ఈతగాళ్లు గాలిస్తున్నారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే జిల్లా ఎస్పీ ఉమామహేశ్వరరావు, జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వాడరేవుకు చేరుకుని ప్రమాదం గురించి వివరాలు తెలుసుకుని బాధితులను పరామర్శించారు. గల్లంతైన యువకుల ఆచూకీ కోసం నిర్వహిస్తున్న గాలింపు చర్యలను మరింత ముమ్మరం చేయాలని అధికారులను ఆదేశించారు.
దురదృష్టవశాత్తు ఈరోజు ఈ ఓడరేవు బీచ్ ప్రాంతంలో కొన్ని డ్రౌనింగ్ ఇన్సిడెంట్ జరిగింది. విట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఎంటెక్ చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులు గ్రూప్గా ఈ ప్రాంతానికి ఈరోజు బీచ్ని విజిట్ చేయడం జరిగింది. అరౌండ్ ఈవినింగ్ టైంలో సో అందులో ఒక 3 మెంబర్స్ ఈ సముద్ర అలల తీవ్ర ధాటికి, I mean, ఇన్సైడ్లోని కొట్టుకొని పోవడం జరిగింది. ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మెరైన్ పోలీసు, స్విమ్మర్స్, అరేంజ్ చేసినటువంటి స్విమ్మర్స్ వాళ్ళని ఫస్ట్ నుంచి అలర్ట్ చేస్తున్నారు. మీన్ వైల్ ఒకసారిగా సముద్రం నుంచి వచ్చినటువంటి అలల తాకిడికి వాళ్ళు ఇన్సైడ్ వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి marine and swimmers immediately, local police immediately వాళ్ళు రెస్క్యూ చేసి తీరానికి తీసుకురావడం జరిగింది. బట్ దురదృష్టవశాత్తు అందులో 3 ఇన్సిడెంట్స్, 3 డెత్స్ జరిగాయి. సిమిలర్లీ ఈ ప్రాంతంలోనే అనదర్ స్ట్రెచ్లో ఒక ఫ్యామిలీ బీచ్ విజిట్ చేసి అందులో కూడా 2 మెంబర్స్ సంబంధించినటువంటి పర్సన్స్ మిస్ అయ్యారని తెలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి రెస్క్యూ ప్రాసెస్ జరుగుతుంది. వాళ్ళని కూడా ట్రేస్ చేయడానికి టీమ్స్ని ఇమీడియట్గా ఫామ్ చేసి ఆ తీరం వెంబడి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్విమ్మర్స్తోనూ లేకపోతే ఫిషర్మెన్స్తో కొంచెం నైట్ రెస్క్యూ ఏం చేయాలో ఆ రెస్క్యూకి సంబంధించినటువంటి చర్యల్ని ఇమీడియట్గా చేపట్టడం జరుగుతుంది. రెవెన్యూ పీపుల్తోనూ అదేవిధంగా ఫిషరీస్ డిపార్ట్మెంట్తో కలిసి ఆ 2 పర్సన్స్ సంబంధించినటువంటి రెస్క్యూ ఆపరేషన్ స్టార్టింగ్ చేయడం జరుగుతుంది.
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ రాత్రి అయిపోయింది, చుట్టుపక్కల పురుగులు పాములు అన్నీ ఉంటాయి, ఇబ్బంది కదా మీకు. ఏమంటారు? మేము తెలియజేస్తాం.
సార్, ఎంత భయమేంది సార్ అసలు అబ్బాయిలు నాలుగు
4 నిమిషాలు నీళ్ళు ఉంటే బతకడం కష్టం, చాలా బాధాకరంగా ఉంది నాకు.
4 నిమిషాలు
మేమంతా గట్టి తిరుగుతాము సార్.
Bapatla జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూల నుంచి ఆయా సమస్యలపై ప్రజలు కలెక్టరేట్కు అర్జీల రూపంలో అందజేశారు. జిల్లాలో ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులకు సూచించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని సమావేశపు హాల్లో సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి ఆయా సమస్యలపై ప్రజలు కలెక్టరేట్కు అర్జీల రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు ఎంతో నమ్మకంతో అధికారుల దగ్గరకు సమస్యలు చెప్పుకోవడానికి వస్తారని, అధికారులు సావధానంగా విని ఆయా సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కారం చూపాలన్నారు. జిల్లా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, సర్వే శాఖలకు సంబంధించిన అర్జీలు ఎక్కువగా వస్తున్నాయని, సమస్యలు పరిశీలించడానికి అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన అర్జీలను గడువులోపుగా పరిష్కరించాలని అధికారులు చర్యలు తీసుకోవాలన్నారు. చీరాల మండల పరిధిలోని జాండ్రపేటలో గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై సోమవారం చీరాల వన్ టౌన్ పోలీసులు దాడులు చేపట్టారు. పోలీసుల దాడుల్లో ఐదుగురు జూదరులను పోలీసులు అదుపులో తీసుకున్నారు. అసాంఘిక కార్యకలాపాలు, చట్ట వ్యతిరేక చర్యలకు దిగితే చట్టపరమైన చర్యలు తప్పవని చీరాల వన్ టౌన్ సిఐ సుబ్బారావు అన్నారు. చీరాల మండల పరిధిలోని జాండ్రావుపేటలో గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరాలపై సోమవారం చీరాల వన్ టౌన్ పోలీసులు దాడులు చేపట్టారు. పోలీసుల దాడులలో ఐదుగురు జూదరులను పోలీసులు అదుపులో తీసుకున్నారు. జూదరుల నుంచి 23,500 రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. దాడులలో ఎస్ఐ రాజ్యలక్ష్మి, సిబ్బంది ఉన్నారు.
అర్హులైన వారికి కార్పొరేషన్ నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. SC, ST, BC, minority corporation నిధులను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని పలువురు దళిత బహుజన పార్టీ నేతలు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అర్హులైన వారికి కార్పొరేషన్ నిధులు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ నేతలు నిరసన ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తీవ్ర ద్రోహం చేసిందని, ముఖ్యంగా కార్పొరేషన్ నిధులను పక్కదారి మళ్లించి ప్రజలను తీవ్ర ఇబ్బంది పెట్టిందన్నారు. ఈ క్రమంలోనే నిరుద్యోగులు, చిన్న చిన్న ఉపాధి నెలకొల్పుకునేవారు కార్పొరేషన్ రుణాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. ఇక ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వమే అర్హులైన వారికి కార్పొరేషన్ నిధులు వెంటనే మంజూరు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిరసన ప్రదర్శనలో పార్టీ జిల్లా అధ్యక్షులు జిలాని ఇబ్రాహీం, కరీముల్లా, షరీఫ్, రమేష్, సుబ్రహ్మణ్యం, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో జరిగిన అందరికీ తెలిసిన విషయమే. అన్ని కొత్త సభ్యు పరిచయం కడబ గత ప్రభుత్వంలో అన్ని అక్రమాలే. ఒక్క ఎస్సీ కార్పొరేషన్ నిధులు కానీ, ఒక ఎస్సీ సప్లాలు కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఒక మైనార్టీ కార్పొరేషన్ నిధులు కానీ ఏమి లేకుండా గత ప్రభుత్వంలోనే దారి మళ్ళీ చేశారు. ఎందుకంటే ఇది మన ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగింది. ఎందుకంటే మన పెద్దలు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత మన ప్రీత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, కంపెనీలు రావాలి, చదువుకునే పిల్లలందరికీ ఉద్యోగాలు రావాలి అనే దాని విషయం కూడా ఈ మధ్యన మనకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు వెంటనే విడుదల చేస్తే పేద నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు, ఆర్థిక అభివృద్ధిగా ఎదుగుతారు. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు లేక పల్లెల్లో చాలా మంది కొన్ని రోడ్లు లేక చాలా పల్లెలు ఉన్నాయి. అలాగే మన తోటవారి పాలెలో కొన్ని పరిసర ప్రాంతాల్లో ఎస్సీ మన దళిత క్రైస్తవులకి శ్మశాన వాటి లేక ఎంతో 3-4 కిలోమీటర్లు ఒక మనిషి చనిపోతే ఎలా వస్తుంది, అలాంటి వాటికి కూడా చాలా పనిచేస్తాయి. అలాగే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ లేక ఎంతో మంది పేద నిరుపేద ముస్లింలు చాలా వరకు 100కి 90% ముస్లింలు పేదరికంలో ఉన్నారు. వాళ్ళకి అన్ని విధాల ఎస్సీ అదే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ నిధులు విడుదల చేస్తే ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకుని వెల్డింగ్ షాపులు, చికెన్ షాపులు, చిన్న చిన్న ఆర్థిక వృద్ధి కూడా వాళ్ళు కూడా ఇదవుతారు. కాబట్టి వెంటనే ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ నిధులు, అలాగే బీసీ కార్పొరేషన్ నిధులు, బీసీ సోదరులు కూడా చాలా మంది పేద నిరుపేదలు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ బీసీ కార్పొరేషన్ నిధులు వెంటనే విడుదల చేస్తే వాళ్ళు కూడా ఆర్థిక అభివృద్ధి చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అలాగే చిన్న షాపులు పెట్టుకుంటూ వాళ్ళు ఎదుగుతారు. అలాగే ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు, అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధులు, ముస్లిం మైనార్టీ కార్పొరేషన్ నిధులు, అలాగే బీసీ కార్పొరేషన్ వెంటనే విడుదల చేయాలని, ఎందుకంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిద్ది. అలాగే మన పెద్దలు గౌరవనీయులు మన పేదలపాటి పెన్నిధి చీరాల అభివృద్ధి ప్రదాత మా చీరాల శాసనసభ్యులు మన కొండయ్య గారు కూడా, ఎందుకంటే ఆయన పేదరికంతో వచ్చిన వ్యక్తి, పేదలంటే అభిమానం, ప్రతి ఒక్కరు పేదలకు న్యాయం చేయాలని ఆయన తపన. చీరాల అభివృద్ధి ఉందంటే అది మన కొండయ్య గారి వల్లే. అందుకని మన ఎమ్మెల్యే గారికి విన్నపం చేస్తున్నాం, అయ్యా మీరు కూడా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వారిని తెలియపరిచి ఎస్సీ కార్పొరేషన్ నిధులు, మైనార్టీ కార్పొరేషన్ నిధులు, బీసీ కార్పొరేషన్ విడుదల చేపిస్తే వాళ్ళు కూడా ఆర్థిక వృద్ధిగా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ షాపులు పెట్టుకుని అంతా. అలాగే మా చీరాల నియోజకవర్గంలో 70 నుంచి 80% వరకు పేద పేదలు ఉన్నారు. ఇళ్ల స్థలాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలు వస్తే ఏదో చిన్న గుడిసెలు వేసుకుని బతుకుతారు. లేకపోతే ఈ రోజున 2000, 3000, 5000 కూడా అద్దెలు కట్టలేక చాలా మంది పేద నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు.
చీరాల పట్టణంలోని వైఏ మహిళా డిగ్రీ కళాశాలలో సోమవారం women empowerment cell రోటరీ క్లబ్ చీరాల ఆధ్వర్యంలో విద్యార్థులకు బ్రెస్ట్ క్యాన్సర్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో వైద్యులు బ్రెస్ట్ క్యాన్సర్ వంటి వాటికి ప్రాథమిక దశలో గుర్తించడం ద్వారా నివారణ సాధ్యమన్నారు. బ్రెస్ట్ క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులను ప్రాథమిక దశలో గుర్తిస్తే సరైన వైద్యాన్ని అందించి ప్రాణాపాయం నుంచి బయటపడడం సాధ్యమవుతుందని గైనకాలజిస్ట్ డాక్టర్ అప్నా అన్నారు. చీరాల పట్టణంలోని వైఏ మహిళా డిగ్రీ కళాశాలలో సోమవారం women empowerment cell రోటరీ క్లబ్ చీరాల ఆధ్వర్యంలో విద్యార్థులకు బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహించారు. సదస్సులో వైద్యులు బ్రెస్ట్ క్యాన్సర్ వంటి వాటిని ప్రాథమిక దశలో గుర్తించడం ద్వారా నివారణ సాధ్యమన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి 3 నెలలకోసారి పరీక్ష చేయించుకోవాలని, 1-2 స్టేజ్ లో బ్రెస్ట్ క్యాన్సర్ వంటి గుర్తిస్తే కీమోథెరపీ, రేడియోథెరపీ ద్వారా సర్జరీ చేసి రోగిని బ్రతికించే అవకాశం ఉంటుందన్నారు. 3-4 స్టేజ్ల్లో గుర్తిస్తే చాలా క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. బయట ఫుడ్ తినకుండా మంచి పోషక విలువలు కలిగిన పౌష్టికాహారం తీసుకోవాలన్నారు. డాక్టర్ బాబురావు మాట్లాడుతూ రోటరీ డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లో స్పర్శ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఉచిత వైద్యం అందిస్తున్నారన్నారు. సదస్సులో వలివేటి మురళీకృష్ణ, అధ్యక్షుడు Poludasu Ramakrishna, incharge principal G Ratnaprabha, doctor Ankamma, Bhanukumari, Subhashini, Lalithakumari, GY Prasad, Guddanti Ramesh, Swami Sivanjaneya Prasad, Kumaraswamy, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను క్వశ్చన్స్ అడుగుతాను. ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ కి ఫస్ట్ తెలుసుకుందాం. బ్రెస్ట్ క్యాన్సర్, ఆ క్యాన్సర్, ఈ క్యాన్సర్ అంటున్నారు కదా, ఫస్ట్ క్యాన్సర్ అంటే ఏంటి? ఎవరైనా ఒక్కరు క్యాన్సర్ అంటే ఏంటి? ఏమైనా ఐడియా ఉందా క్యాన్సర్ అంటే ఏంటని? ఒక్కరు చెప్పండి, పర్లేదు, గట్టిగా చెప్పండి ఒకరు, తప్పైనా పర్లేదు. అబ్నార్మల్ సెల్ గ్రోత్, ఇది కరెక్ట్ గానే చెప్పారు. బట్ మనకి మరీ అంత ఇంగ్లీష్ లోకి వెళ్తే కంప్లీట్ గా అర్థం అవ్వాలా వద్దా? సో అర్థం అవ్వాలంటే బేసిక్ గా క్యాన్సర్ సెల్స్ నార్మల్ గానే బాడీలో నార్మల్ సెల్స్ ఉంటాయి కదా, అవే క్యాన్సర్ సెల్స్ లో కన్వర్ట్ అవుతాయి. క్యాన్సర్ సెల్స్ అంటే ఏంటి? గ్రోత్ అవుతా అవుతా, ఇప్పుడు యూట్రస్ ఉంది, యూట్రస్ లోపల కణాలు గ్రో అవుతా అవుతానే కదా మళ్ళీ బయట బ్లీడింగ్ అయ్యేది ఎవ్రీ మంత్, అవునా కాదా? అలాగే స్కిన్ కూడా, స్కిన్ మీద కూడా సెల్స్ గ్రో అవుతా గ్రో అవుతా మళ్ళీ షెడ్ అవుతా ఉంటది, అవునా కాదా? అలాగే షెడ్ అవ్వకుండా అన్లిమిటెడ్ గా గ్రోత్, 1% అవ్వాల్సిన గ్రోత్ 100% అయినప్పుడు, అది మన కంట్రోల్లో లేకుండా అంత గ్రో అయినప్పుడు బ్లడ్ వెజల్స్ లో అంటే మన రక్త కణాలు మొత్తం వెళ్ళి వేరే ఆర్గన్స్ లో కూడా చేరింది, దాన్ని క్యాన్సర్ అంటారు. ఓకేనా? ఓకేనా? స్నాక్స్ కన్నా పెద్ద సౌండ్ కావాలి నాకు.
బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర అధ్యక్షతన నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి ఆయా సమస్యలపై అర్జీదారులను జిల్లా ఎస్పీకి అందజేశారు. అర్జీలు పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం చూపాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వరరావు పోలీసు అధికారులను ఆదేశించారు. సోమవారం బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర అధ్యక్షతన నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి ఆయా సమస్యలపై అర్జీదారులను జిల్లా ఎస్పీకి అందజేశారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడి అర్జీదారుల సమస్యలను చట్టపరిధిలో విచారించి నిర్ణీత గడువులోపు పరిష్కారం చూపాలన్నారు. వివిధ సమస్యలతో పోలీసు కార్యాలయానికి వచ్చే బాధితులకు భరోసాగా పోలీస్ శాఖ ఉండాలన్నారు. వారి సమస్యలను చట్టపరిధిలో విచారించి పరిష్కారం చూపాలన్నారు.
ఆర్జీలు మరలా మరలా పునరావృతం కాకుండా పూర్తి స్థాయిలో విచారించి శాశ్వత పరిష్కారం చూపాలని ఎస్పీ గారు పోలీసు అధికారులను ఆదేశించారు. కాగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కుటుంబ కలహాలు, అత్తారింటి వేధింపులు, ఆస్తి తగాదాలు, భూ వివాదాలు, ఆర్థిక లావాదేవీ మోసాలు, ఇతర పలు సమస్యలతో మొత్తం 66 మంది ఆర్జీలను అందజేశారు. ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఆ ఫ్రూట్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు ఓ విధంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంటుంది. గులాబీ రంగులో అందరినీ ఆకర్షిస్తుంది. నాడు విదేశీ పండు నేడు స్వదేశీ పండుగ అయిపోయింది. ఇంతకు ఆ ఫ్రూట్ ఏంటి, మన ప్రాంతానికి ఆ ఫ్రూట్ కి సంబంధం ఏంటో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఆ ఫ్రూట్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు ఓ విధంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలాగా ఉంటుంది. గులాబీ రంగులు అందరినీ ఆకర్షిస్తుంది. పైనాపిల్ కు తామర రెబ్బలు అతికించినట్లుగా అందంగా వికసిస్తున్నట్టు ఉంటుంది. సూపర్ మార్కెట్లో రోడ్లపై పండ్ల బండ్లలో ప్రత్యేకంగా ఆకట్టుకునే ఈ పండు చూడడానికే కాదు, రుచిలో సైతం అంతే మైమరిపిస్తుంది కూడా. అంతేనా, ఔషధ గుణాలతో ఆరోగ్యాన్ని ఇస్తుంది కూడా. అయితే ఇన్నాళ్ళ ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే ఈ విదేశీ పండు ఇప్పుడు స్వదేశీ పండుగ అయిపోయింది. ఇంతకి ఇంతలో పొగుడుతూ అంతలా కవింతలా చేస్తున్న ఆ ఫ్రూట్ ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి డ్రాగన్ ఫ్రూట్. మరి ఇంతలా ఈ ఫ్రూట్ ను ఆకాశానికి ఎత్తడానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఇప్పటి వరకు ఈ విదేశీ పండు ఇప్పుడు స్వదేశీ పండుగ ఎలా మారింది, మన నేలపైనే లోకల్ డ్రాగన్ ఫ్రూట్ ను ఎలా పండిస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ డ్రాగన్ సాగు తోటలో కలుపు తీస్తూ సాగును పర్యవేక్షిస్తున్న రైతు పేరు షేక్ జిలానీ. వేటపాలెం మండలం రామన్నపేటకు చెందిన వ్యక్తి. స్వతహాగా బెల్దరి మేస్త్రి. అయితే మొదటి నుండి వ్యవసాయంపై కాస్తంత మక్కువ. ఈ క్రమంలోనే ఖాళీ చేసుకుని మరీ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే 3 ఏళ్ల కిందట బంధువుల ఇంటికి చిలకలూరిపేటకు వెళ్లిన ఆయనకు అక్కడ డ్రాగన్ ఫ్రూట్ సాగును చూశాడు. సహజంగా కాస్తంత వ్యవసాయంపై ఇష్టంగా ఉండే జిలానీ రామన్నపేటలో తనకున్న 40 సెంట్ల వ్యవసాయ భూమిలో 45 రోజుల వయసు కలిగిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను నాటారు. అంతేనా, డ్రాగన్ ఫ్రూట్ సాగును పూర్తిగా సేంద్రియ వ్యవసాయ విధానంలోనే సాగు చేయడం మరో విశేషం. ఇలా తాను రోజువారీ వృత్తి అయినటువంటి బెల్దరి పనికి వెళ్తూనే తనకు ఇష్టమైన వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే గడిచిన 3 ఏళ్లుగా మన నేలపైనే పండిన లోకల్ డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ మార్కెట్లోనే అమ్మేస్తున్నాడు. సాగులో లాభం పక్కన పెడితే మన నేలలో అందులోను సేంద్రియ ఎరువులతో పండించిన ఫ్రూట్ ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగాను ఉన్నాయని ఇది తనకు చాలా ఆనందాన్ని సంతృప్తిని ఇస్తుందని చెప్పుకొస్తున్నారు రైతు జిలానీ.
మీ ఊరు, మీరేం సాగు చేస్తారు?
మేము మాది రావురుపేట, వేటపాలెం మాది రావురుపేట, అచ్చుగట్లంప. మేము బేల్దార్ మేస్త్రిని. మా చుట్టాలు వేశారు ఇక్కడ.
మీ పేరేం పేరు?
జిలాని, షేక్ జిలాని.
ఎక్కడ సాగు చేస్తే చూశారు?
మేము చిలకలూరిపేట దగ్గర తుబాడని అక్కడ చూసాము. మా చుట్టాలు వేస్తే దాన్ని బట్టి మేము కూడా వేయాలనుకున్నాం, వేసాము.
ఎంత సాగు చేశారు మీరు ఇక్కడ?
ఇక్కడ 40 సెంట్లు వేసాం మేము. మొక్క మేము తెచ్చి ఒక 1200 1500 మొక్క ఉండిద్ది.
ఎంత మొక్కలు తెచ్చారు? ఎన్ని రోజుల మొక్క?
అది వచ్చేసి 3 నెలలు. 3 నెలలు మొక్కను తీసుకొచ్చాం. ఏర్లు వచ్చినాక తీసుకొచ్చి పెట్టాం.
ఇప్పుడు ఎన్ని కాపులు తీశారు?
మూడో కాపండి.
ఎలా ఉంది ఆదాయం, మీ శ్రమ?
దేవుడి దయ వల్ల పర్వాలేదు. శ్రమ ఉంది, శ్రమ తగ్గ ఫలితం కూడా ఉంది. అంటే రేటు కొద్ది తగ్గిందిలే, మొన్న 150 ఉండేది, ఇప్పుడు కొద్ది తగ్గింది. అంటే అయినా పర్వాలేదు, దేవుడి దయ వల్ల బాగుంది మొక్క.
మీకు బిల్డర్ వర్క్ చేసుకుంటారు కదా, మరి ఇది ఎట్లా మీకు?
బేల్దార్ మెషిన్ నేను ఇది కూడా చేస్తాం. మా అబ్బాయి ఉన్నారు, చేస్తాం.
మీకు ఏమైనా ఇంట్రెస్ట్ స్పెషల్ దేని మీద?
కొద్దిగా ఇంట్రెస్ట్ ఈ డ్రాగన్ మీద ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నాం.
ఓకే.
చేలు ఉండే అంటే మాకు చేలు కూడా ఉన్నాయిలే, వరి చేలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ వేసాము, అది ఖాళీగా ఉందని ఇంట్లో వేసుకున్నాం. ఇల్లు కూడా దగ్గరే చూసుకోవడానికి.
దీనికి కెమికల్స్ ఏమైనా వాడతారా మీరు? ఎట్లా ఇది?
కెమికల్స్ ఏమన్నా ఇది మన ఆర్గానిక్ వాడతాం. ఆవు పేడ, ఆర్గానిక్, మొత్తం ఆర్గానిక్.
ఎందువల్ల?
ఏమండి ఆర్గానికా?
ఎందువల్ల?
ఆర్గానిక్ మన బలం ఎక్కువ దీనికి. ఆర్గానిక్ అంటే ఈ ఇంగ్లీష్ మందులు అవి లేకుండా ఆరోగ్యానికి మంచిది, బలం ఉండిద్ది, తీపి కూడా వచ్చిద్ది, బాగా టేస్ట్ కూడా ఉండిద్ది కాయ, అది సైజు కూడా వచ్చిద్ది కాయ.
ఆరోగ్యం ఆరోగ్యం మంచిగా, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తారా ఆర్గానిక్ రూపంలో?
ఆర్గానిక్ చేస్తాను ఉన్నాం. ఆడ కూడా ఉన్నాయి, చూశారు మీరు, రంబులు అవి ఉన్నాయి, ఆవు పేడ చూసుకున్నారు.
మొత్తంగా ఎలా ఉంది సాగు, మీకు తృప్తికరంగా ఉందా?
దేవుడి దేవుడు పర్వాలేదు, బాగున్నది.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల వాడరేవు తీరంలో తీవ్ర విషాదం, నలుగురు మృతి, ఒకరు గల్లంతు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన జిల్లా SP Umamaheshwar, collector doctor Vinod Kumar. ప్రజా సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వద్దు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్.
చీరాల మండలం జాండ్రపేటలోని పేకాట స్థావరాలపై పోలీసులు దాడులు. దాడులలో 5 జూదరులను అదుపులో తీసుకున్న పోలీసులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.